నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశం ఉత్తర ఈశాన్యం. ఉత్తర దిక్కున స్థలానికి పదకొండు డిగ్రీల నుంచి ముప్పై మూడు డిగ్రీల మధ్య ఉండే ప్రదేశాన్ని ఉత్తర ఈశాన్యంగా పేర్కొంటాం. ఈ స్థలం ఆరోగ్యానికి అలాగే వ్యాధి నిరోధక శక్తి, వైద్య సదుపాయాల్ని తెలియజేస్తుంది. ఈ ప్రదేశం పూజకు అనుకూలం, డ్రాయింగ్కి అనుకూలం. అయితే ఎటువంటి పరిస్థితుల్లో ఉత్తర ఈశాన్యంలో మెట్లు కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ, బాత్రూమ్ కానీ, బరువులు కానీ రాకూడదు. ఉత్తర ఈశాన్యం పెరగరాదు, మూతపడరాదు. ఉత్తర ఈశాన్యంలో దోషం ఏర్పడితే వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది, అనవసరమైన వ్యాధులు వస్తూ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి, సంతానపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఉత్తర ఈశాన్యంలో దోషం ఏర్పడితే నిర్మాణాన్ని చెడగొట్టకుండా వాస్తు రాడ్లు, స్టడ్స్తో దోషాన్ని సవరించి మంచి ఫలితాలను రాబట్టవచ్చు. శుభం.